ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన బాబా భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు అంజన వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చూపిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువుగారండి. కాబట్టి మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలన్నీ తొలగిపోయి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారండి. నమ్మకంతో కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారో తెలుసుకుందాము. బిడ్డ, నీకు బాగా కావలసిన వ్యక్తి, నీకు బాగా నచ్చిన వ్యక్తి ప్రతిరోజు కూడా నీ ఫోటోని చూస్తూ ఉన్నారు. నీ గురించి చాలా బాధపడుతున్నారు. కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారమ్మా. అన్నం అనేది సహించటం లేదు. నిద్ర కూడా కంటి నిండా నిద్రపోవటం లేదు. అసలు ఎవరు అనేది నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి అని అయితే మన బాబాగారు మన కోసం మంచి సందేశం అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఒక వ్యక్తి నీ గురించి పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు. నీ యొక్క పరిచయం అనేది వారి జీవితంలో మధుర ఘట్టంగా భావిస్తున్నారు. నువ్వు లేకుండా తన జీవితాన్ని అస్సలు ఊహించుకోలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య తేడా వచ్చి కొంతకాలంగా మీ ఇద్దరూ ఒకరికి ఒకరు దూరంగా ఉండటం అయితే జరిగింది. ఈ దూరం అనేది శాశ్వతంగా ఉండిపోతుందా అని చెప్పి అతని మనసులో ఒక ఆలోచన అయితే వచ్చేసింది. ఈ ఆలోచన వల్ల ఆ వ్యక్తి సరిగ్గా తిండి తినటం లేదు, సరిగ్గా నిద్రపోవటం లేదు, ఏ పని కూడా చేయాలి అని అనిపించటం లేదు. ఏ పని చేసినా సరే, ఎక్కడ చూసినా టీవీలో కానీ ఫోన్లో కానీ ఏదైనా పాట వినిపించినా, లేదంటే పడుకుందాము ఒక కునుకు వేద్దాము అన్నా కూడా అన్నీ కూడా మీ ఆలోచనలే తనని చుట్టుముట్టేసి ప్రశాంతత లేకుండా చేస్తున్నాయి. దీని అంతటికీ కారణం అతను నీ మీద విపరీతమైన పెట్టుకున్న ప్రేమే. ప్రేమ అనేది ఒక మనిషిని ఎంత సంతోషపెడుతుందో అంతకు అంత మనిషిని బాధ కూడా పెడుతుంది. ఎవరికైతే ఈ ప్రేమను దక్కించుకునే అదృష్టం ఉంటుందో వారు నిజంగా జీవితంలో కనీసం చేతి నిండా డబ్బు లేకపోయినా, సొమ్ము లేకపోయినా, బంగారం లేకపోయినా, నలుగురిలో గౌరవం తీసుకువచ్చే పనులు, పెద్ద పెద్ద బిజినెస్లు, వ్యాపారాలు లేకపోయినా, ఏ పూటకి ఆ పూట తెచ్చుకుని తినేవారైనా సరే ఆ ప్రేమ అనేది తన గుండెల్లో ఉన్నప్పుడు ఒకరి మీద చాలా సంతోషంగా బ్రతకగలుగుతారు. ఎప్పుడైతే ప్రేమ లేని జీవితాలు ఉంటాయో ఒకరి మధ్య ఒకరికి ఈర్ష, అసూయ, గొడవలు, నచ్చకపోవటం వల్ల వచ్చే గొడవల వల్లే జీవితం సగం గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి అతను నిన్ను ఇంతలా గుర్తు చేసుకుంటున్నాడు అంటే, నీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడు అంటే, కాబట్టి నీ ఎడబాటుని అతను అంగీకరించలేకపోతున్నాడు. తన మనసు అనేది ఏమాత్రం కూడా స్థిమితం లేదు. తన మనసులో నీ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటున్నాయి. నిజంగా నువ్వు చాలా అంటే చాలా అదృష్టవంతురాలివి బిడ్డ. ఎందుకంటే కొంతమందికి ప్రేమ అనేది పెదవుల మీద చూపించటం రాదు. మనసు నిండా ప్రేమ ఉన్నప్పటికీ కూడా పైకి కోపంగా, ఆవేశంగా ఒక శత్రువులా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ మనసులో మాత్రం ప్రేమ అనేది అలాగే ఉంటుంది. ఆ ప్రేమను గుర్తించి అవతల వారు కూడా ఆ మనిషిని అర్థం చేసుకుని తన జీవన శైలిని మార్చుకునే ప్రయత్నం చేస్తే తన జీవితం సరదాగా ఆనందంగా గడిచిపోతుంది. చూడమ్మా, మీ ఇద్దరి మధ్య ఎడబాటు వచ్చినా సరే అది కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఈ కొన్ని రోజులు కూడా గుండె నిబ్బరం చేసుకుని గుండెల్లో ధైర్యాన్ని నింపుకుని ఆ వ్యక్తి ఉండలేకపోతున్నారు. ఆడవారి కంటే మగవారికే ధైర్యం ఎక్కువ అని సమాజం అనుకుంటూ ఉంటుంది. మగవారే గుండె ధైర్యం కలిగిన వారు అని అనుకుంటూ ఉంటారు. అది ముమ్మాటికి నిజానికి అవాస్తవమే తల్లి. ఎందుకంటే మగవారికి ఎక్కువగా శరీరంలో బలం ఉండొచ్చేమో కానీ మానసికంగా చూసుకున్నట్లయితే మగవారి కంటే ఆడవారే చాలా బలంగా ఉంటారు. ఏదైనా సరే వెంటనే వారు జీర్ణించుకోగలుగుతారు. ఏ బాధ వచ్చినా సరే ఆ బాధను దిగమింగి తర్వాత ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు. తన కుటుంబం కోసం, తన శ్రేయస్సు కోసం, తన బిడ్డల కోసం ఎప్పటికప్పుడు మొహంలో బాధని కనిపించకుండా వాయిదా వేసుకుని ఎప్పటికప్పుడు తన జీవితంలో సంతోషంగా గడపటం కోసం, ఆనందంగా ఉండటం కోసం తన వంతు ప్రయత్నం అనేది ఆడవారు చేస్తూనే ఉంటారు. కానీ నిజానికి ఎప్పుడైనా మగవారిని గమనించినట్లయితే ఆ బాధని ఎలా మర్చిపోవాలో తెలియక ఒంటరిగా ఉంటారు, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. అదే మద్యం సేవించే అలవాటు ఉన్నవారైతే ఆ మద్యం సేవించి మౌనంలో మత్తులో ఉండిపోతారు. ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా నరకయాతనని అనుభవిస్తూ ఉంటారు. ఏ పని కూడా ప్రశాంతంగా చేయలేరు. ఒకవేళ చెయ్యాలి అని అనుకున్నా దాని మీదకి మనసు అనేది వెళ్ళదు. ఇలా మానసికంగా ఆడవారి కంటే మగవాళ్ళు మరీ బలహీనంగా ఉంటారు తల్లి. కాబట్టి మగవారు చాలా బలమైన వారు. మగవారికి ఏదైనా సరే తట్టుకోగలరు. వారికి ఎటువంటి ప్రేమ ఉండదు. వారి యొక్క స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటారు.
మగవారు మూర్ఖులు అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి వారి మనసు అనేది వెన్నపూస లాంటిది. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఈ వ్యక్తి మనసు కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి, నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి, తన కారణంగా నువ్వు ఎటువంటి ఇబ్బంది పడకూడదు అని, తన కారణంగా నువ్వు బాధపడకూడదు అని చెప్పి, నీకు ఏదైనా సహాయం కావాలి అంటే వెంటనే ఒక అడుగు ముందే ఉంటారు. అది నువ్వు గుర్తించాలమ్మా. ఇలా ప్రతి విషయంలోనూ నీ మీద కేరింగ్ చూపించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు అవమానాలు, అపార్థాలు అనేవి ప్రేమ ఉన్న వారి మధ్యనే జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా దెబ్బలాడుకోవటం, గొడవలు పడటం, చీటికి మాటికి అలగటం ఇవన్నీ కూడా ప్రేమ ఉన్నవారి మధ్య జరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి గొడవ పడుతున్నారు కదా, దెబ్బలాడుతున్నారు కదా, చిరాకు పడుతున్నారు కదా, వారికి నా మీద ప్రేమ లేదు అని అనుకోవటం అది అపోహ మాత్రమే. ఇది నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఏది ఏదైనప్పటికీ కూడా, ఎంత గొడవలు జరిగినప్పటికీ కూడా నీ యొక్క జీవితం అనేది తన కోసమే అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. తన జీవితం అనేది కూడా నీ కోసమే అనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఎప్పుడైనా కానీ మనిషి తోడు, మనిషి యొక్క విలువ ఎదుటి వ్యక్తికి తెలియకపోవచ్చు. ఎప్పుడైతే ఆ వ్యక్తి మన నుంచి చిన్నగా దూరం అవటం మొదలు పెడతాడో అప్పటి నుంచి గతంలో నన్ను ఎంత కేరింగ్గా చూసుకున్నారు, నన్ను ఎంత ప్రేమించారు, ఇంత నొప్పి కూడా తగలకుండా చూసుకున్నారు, అతని వల్ల నాకు సమాజంలో గౌరవం దక్కింది, నేనే అనవసరంగా అపార్థం చేసుకున్నాను, ఇలా రకరకాలుగా ఆలోచించినప్పటికీ చేజారిపోయిన వస్తువు మళ్ళీ తిరిగి రాదు. ఆ వస్తువు నీ చేతిలో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందరు మనస్తత్వాలు ఒకేలా ఉండవు కదా తల్లి. కొంతమంది ద్వేషాన్ని, కోపాన్ని వెంటనే చూపించేస్తారు. వారి మనసులో ఏవైతే అభిప్రాయాలు ఉన్నాయో వాటిని చాలా తేలిగ్గా బయటపెడతారు. కొంతమంది సున్నితంగా, నిదానంగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమంది చికాగ్గా అరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. అలా సున్నితంగా చెప్పేవారు ఏ మోసం చేయరు అని కాదు, అలా నటించేవారు మోసం చేస్తారు అని కాదు. ఇక్కడ మీకు ఉన్నటువంటి అనుభవం ద్వారా, ప్రేమ ద్వారా, పరిచయం ద్వారా, వారితో నీకున్న సంబంధం ద్వారా వారు ఎలాంటి వారు అనేది ఎప్పటికప్పుడు నీకు తెలిసే ఉంటుంది. కాబట్టి నువ్వు చేజేతులారా వారిని దూరం చేసుకునే ప్రయత్నం అయితే చేయవద్దు. నువ్వు ఎంతగా అయితే ప్రేమిస్తున్నావో, నువ్వు ఎంతగా అయితే నమ్ముతున్నావో, ఎంతలా అయితే తను నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నావో, సేమ్ అతను కూడా రెండింతలు ఇలాగే కోరుకుంటూ ఉంటారు. పదే పదే ఫోన్ మోగితే నువ్వు ఫోన్ చేస్తున్నావేమో అని చూస్తూ ఉంటున్నారు. అదే రకంగా ఏదైనా మెసేజ్ వస్తే నీ దగ్గర నుంచి వచ్చిందేమోనని ఈ విధంగా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఒక్కొక్కసారి తగ్గి నీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. నువ్వు తనతో మాట్లాడాలి అని కోరుకుంటూ ఉంటున్నాడు.
కాబట్టి మంచితనం అనేది ఎవరికైనా సరే ఒకేలా ఉంటుంది. ఎవరైతే నీకు దూరమయ్యారో వారి గురించి ఎక్కువగా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు. నీ మనసులో నువ్వు చేసేది ఏదైతే నీకు కరెక్ట్ అని అనిపిస్తుందో దానిని మాత్రమే నువ్వు ఫాలో అవ్వాలి తప్ప నువ్వు ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ, నిన్ను నువ్వు నష్టపెట్టుకుంటూ నీ జీవితంలో ఏదో సాధించాలి అని చెప్పి ఒకరిని బాధపెట్టి ఒక అడుగు ముందుకు వేయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్ను ప్రేమించేవారు నీ కోసం ప్రాణం ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారు. నిన్ను ప్రేమించేవారు నీ కోసం ఏం చేయటానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వారి యొక్క పనులను కూడా పక్కన పెట్టి నీ యొక్క ఆలోచనలతోటే పదే పదే నిన్ను గుర్తు చేసుకుంటూ వారి జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ యొక్క జీవితం అనేది చాలా చిన్నది తల్లి. ఒకరిని బాధ పెట్టుకుంటూ, వారి బాధతో ఆడుకుంటూ, వారి సంతోషాన్ని ఎక్కడికక్కడ తీసేస్తూ, వారికి మనశ్శాంతి లేకుండా చేస్తూ నీ జీవితంలో నువ్వు ఈ విధంగా నిన్ను నువ్వు మోసం చేసుకోవటం అనేది ఇది సరైన పద్ధతి కాదు. అవతలి వారి యొక్క మనస్తత్వం నీకు పూర్తిగా తెలిసినప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అని కూడా నువ్వు ఖచ్చితంగా గ్రహించగలుగుతావు. కానీ కొన్ని కొన్నిసార్లు వారి ప్రవర్తన వల్ల నీ మనసుకి కష్టంగా అనిపించవచ్చు, నీ మనసుకి బాధ కలిగి ఉండవచ్చు. అయినప్పటికీ కూడా నీ జీవితంలో వెనకడుగు వేయకుండా ఎవరి ప్రేమనైతే నువ్వు పొందాలి అని అనుకుంటున్నావో వారి కోసం మౌనంగా ఉండటంలో తప్పు లేదు అనేది తెలుసుకో. మౌనం ఎన్నోసార్లు ఎన్నో కష్టాల నుంచి జయిస్తుంది. ఎంతటి గయ్యాళి వారినైనా సరే, చెప్పిన మాట వినని వారైనా, నీ మాటకు ఎదురు చెప్పేవారైనా మౌనం జయిస్తుంది అనే తెలుసుకో తల్లి. కాబట్టి జీవితంలో నువ్వు నీది అనుకున్నది వదులుకోవద్దు. నిన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో, నీకు దగ్గర కావాలి అని చూస్తున్నారో వారి ఆలోచనలతో నువ్వు పదే పదే తిరుగుతూ ఉన్నావో నీ జీవితం అంతా వారి కోసం నువ్వు దాసోహం అయినా పర్వాలేదు. ఎందుకంటే మళ్ళీ నిన్ను ఇంతలా ప్రేమించేవారు దొరకరు. కాబట్టి నీ జీవితం వారితోనే ముడిపడి ఉంది. కాబట్టి భగవంతుడు అంత తేలిగ్గా ఎవరినీ కూడా పరిచయం చేయడు. ఒకరి మీద ఒకరికి ప్రేమ అనేది కొన్ని జన్మల నుంచి వస్తుంది అనేది తెలుసుకో. నీకు ఎన్నో జన్మల నుంచి వారి మీద ప్రేమ అనేది దక్కలేదు కాబట్టి ఈ జన్మలో వారి ప్రేమ దక్కించుకోవడం అనే అదృష్టం ఆ భగవంతుడు నీకు ఈ జన్మలో ఇచ్చాడు. ఇది కూడా నువ్వు తెలుసుకో అమ్మా. లేనిపోని పిచ్చి పిచ్చి ఆలోచనలు, కోపం, ఆవేశం, మొండితనంతో, పగ ప్రతీకారాలతోటి అలగటం ఇలా ఉంటే ప్రతిరోజు నువ్వు మిస్ చేసుకుంటూ వచ్చావు అంటే రేపు ఒక వయసు వచ్చిన తర్వాత ఎందుకు ఇలా చేశానా అని చెప్పి కుమిలిపోవలసి వస్తుంది. అలా నా బిడ్డ కుమిలిపోవటం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా బిడ్డ ఆ వ్యక్తితోటి సంతోషంగా ఉండగలుగుతుంది. ఆ వ్యక్తి మాట్లాడినప్పుడు తన బాధని మర్చిపోగలుగుతుంది. ఆ వ్యక్తితో ప్రేమగా ఉన్నప్పుడు ప్రపంచాన్నే మర్చిపోగలుగుతుంది. అటువంటి ప్రేమగా ఉన్న వ్యక్తి, తన జీవితంలో తన శరీరంలో సగభాగమైన వ్యక్తి ఈ విధంగా దూరం పెట్టేసి నరకయాతన అనుభవిస్తూ ఉంటే ఏ తండ్రి కూడా చూడలేడు తల్లి. చూడమ్మా, గొడవ పడటం, కొట్లాడుకోవటం, పగలు, ప్రతీకారాలు, పంతాలు ఇవన్నీ కూడా ప్రేమున్న వారి మధ్యనే వస్తాయి. నువ్వు అతనికి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి నీ గురించి ఎంతగానో ఆలోచిస్తూ నీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటూ పదే పదే మొబైల్ చూసుకుంటూ నువ్వు స్టేటస్ పెట్టావా, మెసేజ్ పెట్టావా, డీపీ పెట్టావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే అతని ఆలోచనలో నీ స్థానం ఎంత గొప్పగా ఉంది అనేది ఒక్కసారి తెలుసుకో తల్లి. ఈ భూమి మీద తప్పు చేయని వారు ఎవరూ ఉండరు. ఏదైనా కానీ ఏదైనా సందర్భంలో తప్పు చేస్తూనే ఉంటారు. కానీ తప్పును కూడా అర్థం చేసుకోవటమే కదా నిజమైన ప్రేమ. ఆ తప్పుని కూడా క్షమించటమే నిజమైన ప్రేమ. ఆ బంధం ఎంత బాధ పెట్టినా సరే తట్టుకుని నిలబడటమే నిజమైన ప్రేమ. ప్రేమ అంటే చాలా విలువైనది. ప్రేమ అంటే గిఫ్ట్ లాగా తీసుకుని కొని తెచ్చుకునేది కాదు. బంగారం ఇవ్వటము, డబ్బులు ఇవ్వటము, లేదంటే ఏదైనా ఏదైనా ఇవ్వటము కాదు. ప్రేమంటే ఒకరికి ఒకరు అర్థం చేసుకోవటం, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు అర్థం చేసుకోవటం, ఒకరికి అనారోగ్య సమస్య ఎదురైనప్పుడు మరొకరు నేను ఉన్నాను అనే ధైర్యాన్ని ఇవ్వటం, ఓదార్పును ఇవ్వటం, ఏ కష్టంలోనైనా ఎందులోనైనా నేను ఉన్నాను అని చెప్పి వారికి తోడుగా నిలబడటం. నువ్వు ఆ వ్యక్తి నుంచి ఏదైతే కోరుకుంటున్నావో, ఏవైతే హోప్స్ పెట్టుకుంటున్నావో ఆ వ్యక్తి కూడా నీ నుండి అవే హోప్స్ కోరుకుంటున్నాడు. అతను నీ వైపుకి వస్తే గనుక వెంటనే లొంగుతావు. ఎందుకంటే మగవారికి కొంచెం కోపం, కొంచెం పంతం, కొంచెం పట్టుదల, కొంచెం అహంకారం ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం అర్థం చేసుకుంటే ప్రేమ అనేది ఉంటుంది. ఇదైతే నువ్వు తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే మన చేతుకు ఉన్న 5 వేళ్ళు కూడా ఒకేలా ఉండవు. అలాగే నువ్వు ఆలోచించే విధానంగానే అతను కూడా ఆలోచించాలి అని అనుకోవటం పొరపాటవుతుంది. కొన్ని కొన్నిసార్లు నెగ్గటం నేర్చుకో. కొన్ని కొన్నిసార్లు ఓడిపోవటం కూడా మంచి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు తగ్గటం, ఓడిపోవటం కూడా తెలుసుకోవాలి. మరి నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెబుతున్నాను. ఇలా చేయటం మొదలుపెట్టు. నీ జీవితం నీ ఇష్టం, నీ చేతుల్లోనే ఉంది. అంతా సర్దుకుని నీ జీవితాన్ని బంగారుమయం చేసుకుంటావో, లేదంటే గొడవలు పెట్టుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావో నీ ఇష్టం. కానీ నిజమైన ప్రేమ ఉందా లేదా అనేది మీ ఇద్దరి మధ్య ఎన్ని సంవత్సరాల అనుబంధం నీకే తెలియాలి. అది తెలుసుకుని నీకు నిజమే అనిపిస్తే ఒక మెట్టు దిగి ఆ వ్యక్తితో కలుసుకోవటం తప్పే లేదమ్మా. కాబట్టి త్వరగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆలస్యం చేసి వృధా చేసుకోవద్దు. కానీ నీ వయసుతో పాటు నీ బుద్ధి కూడా క్షీణిస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఏం చేసినా నీ బాబా మీద నమ్మకంతో చెయ్యి. నీకు అంతా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.